ఈరోజు మనం చూడబోయే వ్లాగ్ వచ్చి mia park. ఖతార్లో ఉండే వన్ ఆఫ్ the famous ప్లేస్లో ఈ mia park కూడా ఒకటి. ఖతార్లో ఎన్నో రకాల parks ఉన్నాయి. కాకపోతే అన్ని పార్కులతో పోల్చుకుంటే ఈ మియా పార్క్కి ఒక స్పెషల్ ఉందన్నమాట. ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ వ్యూ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్ దాకా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ మీకు బిల్డింగ్ లాగా కనిపిస్తుంది చూడండి, అది మ్యూజియము. ఈ మ్యూజియం నేమ్ వచ్చి ఇస్లామిక్ ఆర్ట్స్. ఈ మ్యూజియంలో ఖతారీస్కి సంబంధించినవి ఉంటాయి. అంటే వాళ్ళ పురాతన కాలంలో ఏమేమి ఉన్నాయి అవన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో. ఈ park వచ్చి మ్యూజియం పక్కనే ఉంటది. మనం లోపలికి పోవాలంటే రెండింటికి సేమ్ దారి అనమాట. స్ట్రైట్గా వెళ్తే మ్యూజియంకి వెళ్తాము, ఇట్లా రైట్ తిరిగితే park వచ్చేస్తాము. ఈ mia park చాలా అంటే చాలా పెద్దది, నడవాలంటే చాలా కష్టము. అందుకే ఇలా కార్ట్ సర్వీస్ ఉంటాయి అన్నమాట. ఎంచక్క ప్రశాంతంగా ఎక్కేసి తిరిగేసేయచ్చు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనం ఎంతసేపు అయినా ఎక్కి తిరగొచ్చు, ఫ్రీ అన్నమాట, ఏమీ ఛార్జ్ చేయరు. చాలా ఉంటాయి అన్నమాట ఇందులో కార్ట్ సర్వీస్ అనేవి, ఒకటి తర్వాత ఒకటి ఉంటానే ఉంటాయి. మనం హ్యాపీగా ఇందులో ఎక్కేసేయచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడే మనల్ని క్రాస్ అయింది అండ్ మన ఎదురుగా కూడా వస్తుంది. ఈ park వ్యూ అంతా చాలా బాగుంటది. ఫ్యామిలీస్ అందరు వస్తారు ఇక్కడికి. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సైక్లింగ్, స్కూటర్స్ అన్ని అలౌడ్ ఈ పార్క్ లోకి. ఈ పార్క్ లోకి వస్తే మనం ఏదో ఎడారి దేశంలో ఉన్నట్టు అనిపించదు, ప్రశాంతంగా ఏదో మన ఊర్లో ఉన్నట్టే అనిపిస్తది. ఇక్కడ దూరంగా కనిపిస్తున్నాయి చూడండి కొన్ని బిల్డింగ్స్, దాన్నే వెస్ట్ బే అంటారు. మనం గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ Qatar అని సెర్చ్ చేస్తే ముందు కనిపించేది ఆ బిల్డింగ్సేను. ఇక్కడ నీళ్ళల్లో కొన్ని పడవలు ఉన్నాయి కదా, అవి అక్కడే ఉంటాయి, ఎప్పుడు అలాగే ఉంటాయి, తిరగవన్నమాట. అవి షో కోసం పెట్టారు అక్కడ. ఇక్కడ ఫుడ్కి వాటర్కి ఏమి ఇబ్బంది ఉండదు. ఫ్రీగా కావాలన్నా ఇక్కడ వాటర్ వస్తూ ఉంటాయి, తాగొచ్చు. లేదు మనం మినరల్ వాటర్ కావాలన్నా ఇక్కడ చిన్న చిన్న బస్సుల్లాగా ఇట్లా పెట్టేసి ఉంటారనమాట. అక్కడ పోయి మనం ఆర్డర్ చేసుకోవచ్చు మనకు కావాల్సింది. వింటర్ సీజన్లో ఇంకా ఎక్కువ స్టాల్స్ ఉంటాయి. సమ్మర్ సీజన్ కదా, సో ఎక్కువ మంది రారని చెప్పేసి అక్కడక్కడ ఉన్నాయి ఇవి. కాస్ట్లు అయితే అటు ఇటు ఉంటాయి, టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంటుంది. క్లైమేట్కి అక్కడ వేడిగా బాగా తినొచ్చు అనమాట. ఎట్టో ఈ బండి ఎక్కాం కాబట్టి సరిపోయింది, లేకపోతే నడుచుంటే మాత్రం దోల తీరిపోయిండేది. చాలా పెద్ద park, ఆ మూల నుంచి ఈ మూలకు రావాలంటే చాలా కష్టము. మధ్య మధ్యలో ఇక్కడ గమనించారా వ్యూ చూడండి, చాలా బాగుంటది ఇక్కడ. అండ్ ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా మధ్య మధ్యలో ఇట్లా షింక్స్, వాటర్స్ అట్లా పెట్టేసి ఉంటారనమాట. మనం వెళ్ళినంత దూరం ఈ ఖర్జూర చెట్లు మాత్రం మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అసలు ఒక్కొక్క చెట్టుకి ఎన్నెన్ని గెలలేసి ఉంటాయో, మినిమం 4-5 గెలలేసి ఉంటాయి. అవన్నీ పండి గలీజ్గా కింద పడకుండా మంచిగా దానికి నెట్టేసేసి ఉంటారు. ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది చూడండి, అది ఏటీఎం అనమాట. మనీకి ఏమన్నా కావాలంటే అక్కడ పోయేసి గీకేసుకోవచ్చు, శుభ్రంగా మనీ వచ్చేస్తాయి.
ఇంకా చివరికి వచ్చేసాము. ఆ బండోడు కూడా ఆపేశాడు. ఇంకా సరే అని చెప్పి దిగేసామన్నమాట. ఇవేంటంటే డ్రింకింగ్ వాటర్ అనమాట. 24/7 ఎప్పుడు కావాలన్నా వస్తాయన్నమాట. అలా వేడిగా రావు, అలా కూల్గా రావు, మీడియం టెంపరేచర్లో వస్తుంటాయి అన్నమాట. మా ముకుందుకి నీళ్లు కనిపిస్తే చాలు వాటితో ఏమేమి ఆటలు వస్తాయో అన్నీ ఆటలాడేస్తాడు. ఈ మియా పార్క్లో ఇదొక స్పెషల్ అనమాట. స్ట్రైట్గా పొడుగ్గా ఒకటి ఉంది కదా, నేమ్ వచ్చి 7 సౌలప్చర్ అంటారు. ఇది వచ్చి mia park ఎండ్లో ఉంటది. ఇంకా చుట్టూరు నీళ్లు ఉంటాయి అన్నమాట. దీని దగ్గర కూడా కూర్చోడానికి ఇట్లా బెంచెస్ వేస్తున్నారు చూడండి బ్లూ కలర్లో. ఇంక ఇదంతా సముద్రమేను. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుంటది. ఈ హైట్ వచ్చి 78 ఫీట్స్ అనమాట. విడ్త్ వచ్చి 8 ఫీట్. ఇది చూడ్డానికి ఒకటేలాగా ఉంది కదా, కానీ లేదు, ఇది 7 ప్లేట్స్ తో కట్టారనమాట. దీంట్లో ఇంకోటి కూడా స్పెషల్ ఉంది. ఇదంతా స్టీల్ తోనే చేశారు. ఇది మొత్తం స్టీలే. ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి కూడా పోవచ్చు. దూరం నుంచి చూస్తే ఇదేదో రౌండ్ గా ఉన్నట్టు అనిపిస్తది, దగ్గరకు వస్తే కనిపిస్తది అనమాట. ఇది 7 స్టీల్ ప్లేట్స్ తో ఇలా కట్టడం చేశారు. లోపల చూసారా భలే ఉంది కదా, వ్యూ అనేది చాలా బాగుంటది. లోపల నుంచి అటు ఇటు వెళ్ళొచ్చు అనమాట. పిల్లలకైతే భలే సరదాగా ఉంటది. దాని తర్వాత ఇంకో స్పాట్ వచ్చి ఇక్కడ కొండ మాదిరి ఉంటది అనమాట. ఇది కొండ కాదు, ఒక రకమైన చిన్న దిబ్బ లాంటిది అనమాట. వీళ్ళే దీన్ని ఎత్తుగా చేశారు. ఇక్కడ ముకుందు చూసారా గబగబా ఎక్కేస్తున్నాడు కదా, ఏంటి అంత స్పీడ్గా ఎక్కుతున్నారు అనుకుంటున్నారా? అక్కడ ఒక పిల్లి కనిపించింది అనమాట. దానికోసం అనమాట ముకుందు పరుగులు. ఇక్కడ మేము కూడా ఫస్ట్ గమనించలేదు, తర్వాత గమనించాము అక్కడ పిల్లి ఉందని చెప్పేసి. ఈ పార్క్లో పిల్లులు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయన్నమాట. ఎవరికన్నా పెంచుకోవాలనుకున్న శుభ్రంగా ఈ పార్కులో ఎత్తుకుపోవచ్చు. ఇక్కడ పిల్లులకి మనుషులు బాగా అలవాటు అయిపోయి ఉంటారు, మనుషులకి పిల్లులు అలవాటు అయిపోయి ఉంటారు ఏమో కానీ మొత్తానికి అవి బాగా అలవాటు అయిపోతాయి అన్నమాట. ఇంకా మా వాడు ఆ పిల్లిని చూసినాడు, ఆ పిల్లి వెళ్ళిపోయేదాకా దాని వెనకాలే పడుతున్నాడు. అక్కడ చూసారా ఆల్మోస్ట్ కిందకు కూడా వెళ్ళిపోయాడు, అయినా ఆ పిల్లి వెనకాలే పడతా ఉన్నాడు. ఇంకా ఆ పిల్లి పోయి సముద్రంలో వేసి దూకాల్సిందే, అయినా వదలడనమాట. ఇక్కడికి ఫ్యామిలీస్ ఎక్కువ వస్తూ ఉంటారు, బ్యాచిలర్స్ కూడా వస్తారు, కానీ ఫ్యామిలీస్ ఎక్కువ అనమాట. వింటర్ సీజన్లో అట్లా అయితే చాలా మంది ఈ park వచ్చేసి నైట్ అంతా స్టే చేస్తారు. నైట్ ఫుడ్ తీసుకొని వచ్చేస్తారు, ఇక్కడే తినేసేసి ప్రశాంతంగా పనుకొని పొద్దున్నే వెళ్తారనమాట సన్ రైజ్ చూసేసి. ఇక్కడ ఇంకో స్పెషల్ కూడా ఉంది, హ్యాపీగా టీ తాగుతా కాఫీ తాగుతా వ్యూని ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ కూర్చొని. చాలా మంది టూరిస్టులు ఇక్కడికి వచ్చి కాఫీలు తాగుతారు. కాఫీ టేస్ట్గా ఉందని కాదు, వ్యూ చాలా బాగుంది, ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చొని చూడొచ్చు అని చెప్పి. ఇక్కడ కాఫీ టీ బాగుంటది అండ్ కాస్ట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ముకుంద్ అయితే మంచిగా వ్యూ ఎంజాయ్ చేశాడు, చాలా బాగా ఆడాడు, చాలా సేపు కూడా ఆడాడు. ఈ గడ్డిలో మాత్రం ముకుంద్ దొల్లాడేశాడు. అసలు ఎలా దొల్లాడాడంటే అట్లా దొల్లాడాడు, బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది mia park? నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని Qatar వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.